విశ్వకి వార్నింగ్ ఇచ్చి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు జై. విశ్వ కోపంగా పిడికిలి బిగించి పక్కనే ఉన్న టేబుల్ మీద గుద్దాడు. అప్పుడే అక్కడికి వచ్చిన విశ్వ తండ్రి ధీరజ్ విశ్వని చూసి కంగారుగా దగ్గరికి వచ్చాడు. ఏమైంది విశ్వ? Nothing dad. మరెందుకు అంత కోపంగా ఉన్నావు? మీ కొడుకు నన్ను ఇన్సల్ట్ చేయకుండా వదలడు కదా డాడ్. విశ్వ, వాడికి నా మీద కోపం ఉంది. ఆ కోపం నీ మీద చూపించటం మామూలే కదా. నువ్వే అడ్జస్ట్ చేసుకోవాలిరా. చిన్నప్పటి నుంచి అడ్జస్ట్ చేసుకుంటూనే ఉన్నాను. కానీ నేను జైకి ఎంత దగ్గర అవ్వాలని చూసినా వాడు మాత్రం నన్ను అవమానిస్తూనే ఉన్నాడు డాడ్. విశ్వ, వాడి కోపంలో అర్థం ఉంది. నువ్వు తనకి నచ్చనప్పుడు దూరంగా ఉండొచ్చు కదా. ఇలా ఎన్నాళ్ళు డాడ్? ఎవరో ఒకరు ముందడుగు వేస్తేనే కదా బంధం కలిసేది. అది కాదు విశ్వ. I am okay dad, పర్లేదు. వాడు నన్ను ఎన్ని మాటలు అన్నా నా బ్రదరే కదా అని అడ్జస్ట్ అవుతాను. ఇవాళ కాకపోతే రేపు అయినా వాడు నన్ను అర్థం చేసుకుంటాడు. సరే, నీ ఇష్టం. ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విశ్వ కోపాన్ని తనలోనే అణుచుకుంటూ పక్కకి వచ్చి నిలబడ్డాడు. వాడు ఏం చేసినా మీరు వాడిని సమర్థిస్తూనే ఉంటారు డాడ్. ఆ విషయం నాకు తెలుసు. వాడి మీద మీకు అసహ్యం కలగాలి. మీ కొడుకుగా మీ ప్రేమ నాకు మాత్రమే సొంతం కావాలి. చూస్తూ ఉండండి వాడిని మీకు ఎలా దూరం చేస్తానో. ధీరజ్ మీటింగ్ హాల్లోకి వచ్చేసరికి నేత్ర ఫైల్స్ సర్దుతూ కనిపించింది. దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. నేత్ర అతని వైపు చూసి నమస్కరించింది. ఎలా ఉన్నావమ్మా? బాగున్నానండి. స్మైల్ ఇచ్చి నేత్రతో ఏదో చెప్పాలని చెప్పలేక సతమతమవుతున్నాడు. ఆ విషయం నేత్రకి అర్థమైంది. సార్, నాతో ఏమైనా మాట్లాడాలా? అవును నేత్ర, ఒక విషయం అడగాలి. నువ్వు తప్పుగా అనుకోవద్దు. పర్లేదు సార్, అడగండి. నువ్వు జై హ్యాపీగానే ఉంటున్నారా? నేత్ర అతని వైపు చూసింది. అంటే మీ పెళ్ళి ఎలా జరిగిందో నాకు తెలుసు, అందుకే అడిగాను. నీ పెళ్ళి విశ్వతో జరగాల్సింది, కానీ జై నిన్ను బాగా చూసుకుంటున్నాడా? మా పెళ్ళి ఎలా జరిగినా ఆయన మా బంధానికి విలువిచ్చారు సార్. ఆ విలువని జయదేవ్ గారు ఎప్పుడూ పోగొట్టుకోరు. తనని నమ్ముకున్న బంధానికి ఎప్పటికీ అన్యాయం చేయరు సార్. ధీరజ్ తలెత్తి తన కళ్ళలోకి చూశాడు. నేత్ర మాటల్లోని భావం అర్థమైంది అతనికి. మీరు మా గురించి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు సార్, మేము సంతోషంగానే ఉన్నాం. నేత్ర అక్కడి నుంచి బయటకు వచ్చేసి జై క్యాబిన్లోకి వచ్చేసరికి ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. కాసేపటికి ఫోన్ కట్ చేసి నేత్ర దగ్గరికి వచ్చాడు. తను డల్ గా కనిపించింది. నేత్ర, ఏమైంది? ఆ విశ్వగాడు మళ్ళీ ఏమైనా అన్నాడా? అదేం లేదు సార్, మీ నాన్నగారు వచ్చి పలకరించారు. ఓ, ఏమన్నారు? నేత్ర జరిగిందంతా చెప్పింది. ఆయన్ని చూడగానే నాకు అత్తమ్మే గుర్తొచ్చారు, అందుకే అలా అనేశాను. తప్పుగా మాట్లాడానా? లేదు, కరెక్ట్ గానే సమాధానం చెప్పావు. ఇక ఆ విషయం మర్చిపో. అందరూ వచ్చారా? ఆ వచ్చారు. Okay come. Netra Jai meeting hall దగ్గరికి వచ్చేసరికి లాయర్ కూడా కనిపించాడు. లాయర్ ఎందుకు వచ్చారో అక్కడున్న ఎవరికీ అర్థం కాలేదు. జై అందరినీ విష్ చేసి తన చైర్లో కూర్చున్నాడు. జై చేతిలో కొన్ని పేపర్స్ పెట్టాడు లాయర్. జై డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసి నేత్ర వైపు పెట్టాడు. సైన్ చెయ్యి అన్నాడు జై. నేనా అంది నేత్ర. నువ్వే చెయ్యి అన్నాడు జై. నేనెందుకండి అంది నేత్ర. చెప్తాను, ముందు సంతకం పెట్టు నేత్ర. నేత్రకి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది. జై పెన్ను చేతికి ఇవ్వడంతో ఇంకేం మాట్లాడలేక సంతకం పెట్టి జై చేతికి ఇచ్చేసింది. డాక్యుమెంట్స్ మీద సంతకం చెక్ చేస్తూ నవ్వుతూ నేత్ర వైపు చూశాడు. నేత్ర జయదేవ్ అని సంతకం పెట్టింది. జై చూపులు అర్థమైన ఆఫీస్ కావడంతో చిన్న స్మైల్ ఇచ్చి నార్మల్గా ఉంది తను. జై అందరి వైపు చూశాడు. వెల్, సడన్గా ఈ మీటింగ్ ఎందుకు పెట్టానా అని అందరూ ఆలోచిస్తున్నారు కదా, ఆ విషయానికే వస్తున్నా. ఈ కంపెనీలో ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ నావే. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నా వైఫ్ నేత్ర పేరు మీద రిజిస్టర్ చేయించాను. So now he is one of the partner this company. Netra షాక్తో జై వైపు చూసింది. అందరూ దాన్ని మనస్ఫూర్తిగా ఆమోదించారు. విశ్వ మాత్రం కోపంగా ఉన్నాడు. అలాగే నా ఆస్తిలో సగభాగం కూడా తన పేరు మీద రిజిస్టర్ చేయించాను. ఇక మీదట తనను ఎవ్వరూ తక్కువ చేసి మాట్లాడడానికి వీల్లేదు. అండర్స్టాండ్? అందరి వైపు చూస్తూ చెప్పిన ఆ వార్నింగ్ విశ్వకే అని అక్కడ ఉన్న వారందరికీ తెలుసు. దాంతో ఎవరూ ఆ విషయాన్ని పట్టించు. ఆ తర్వాత కంపెనీ ప్రోగ్రెస్ గురించి కాసేపు మాట్లాడి కంపెనీకి సంబంధించిన మిగిలిన అన్ని విషయాలు డిస్కస్ చేసి ఒక టూ అవర్స్లో మీటింగ్ ఫినిష్ చేశాడు. అప్పటికే లంచ్ టైం కావడంతో అందరూ లంచ్కి వెళ్ళిపోయారు. జై తన క్యాబిన్కి వచ్చి కూర్చున్నాడు. నేత్ర కోపంగా లోపలికి వచ్చి జై ఎదురుగా నిలబడింది. అసలేమనుకుంటున్నారు మీరు? ఏమైంది నేత్ర? కంపెనీ షేర్స్ నా పేరు మీదకి ఎందుకు మార్పించారు? నిన్ను లైఫ్ పార్ట్నర్నే చేసుకున్నాను, కంపెనీలో పార్ట్నర్ని చేసుకోలేనా? సార్ ప్లీజ్, ఎందుకు ఇదంతా చేస్తున్నారు? నాకు ఇవేం వద్దు. నా భార్యకి నేను ఇవ్వడంలో తప్పేముంది? అది మీరు సంపాదించిన ఆస్తి, మీ పేరు మీద ఉండాలి. ప్లీజ్ డాక్యుమెంట్స్ మార్పించండి. కుదరదు, నాకు ఇష్టం లేదని చెబుతున్నాను కదా అంది Netra. No more discussion Netra, come, సరదాగా అలా రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి వద్దాం. అరే నేను చెప్పేది. నేత్ర చెయ్యి పట్టుకుని బయటికి లాక్కెళ్ళాడు. కారు దగ్గరికి తీసుకువచ్చి డోరు ఓపెన్ చేసి తన వైపు చూశాడు. కోపంగా చూస్తూ నిలబడింది. కారు ఎక్కమని సైగ చేయడంతో కోపంగా చూస్తూ కారులో కూర్చుంది. కాసేపటికి రెస్టారెంట్లో కూర్చున్నారు ఇద్దరు. నేత్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది. నేత్ర, నేత్ర, నీతోనే మాట్లాడుతున్నా. తన దగ్గర నుండి ఎలాంటి సమాధానం లేదు. అర్థమైంది, నువ్వు ఇలా ఉంటే నేను డాక్యుమెంట్స్ మార్పిస్తాను అని అనుకుంటున్నావేమో. నెవర్. నేత్ర కోపంగా ఒక్క లుక్కిచ్చి పక్కకి చూస్తూ కూర్చుంది. సరే, ఎన్నాళ్ళు నాతో మాట్లాడకుండా ఉండగలవో నేను చూస్తాను. కాసేపు మౌనంగా ఉండిపోయారు ఇద్దరు. ప్లీజ్ నేత్ర, కనీసం ఏదో ఒకటి మాట్లాడు, లేకపోతే నాకు పిచ్చి పట్టేట్టుంది అన్నాడు జై. నా మాటకు విలువ లేనప్పుడు మాట్లాడి ఉపయోగం ఏముంది అంది నేత్ర. నీకు విలువ పెరగాలని నేను ఆ పని చేసింది. నువ్వు ఎవరి దృష్టిలోనూ తక్కువ కావడం నాకు ఇష్టం లేదు. అలా అని మీరు అనుకుంటే సరిపోతుందా? అత్తమ్మ ఏమనుకుంటారు? ఇన్ని రోజులుగా అమ్మని చూస్తున్నావు, అమ్మ మనసేంటో నీకు అర్థం కాలేదా? అది కాదండి, ఎంతైనా అత్తమ్మ ఎంతో కష్టపడి నిలబెట్టిన బిజినెస్. మీరు ఇలా ఊరికే నాకు ఇవ్వడం. నేత్ర, షేర్స్ నీ పేరు మీద మార్పించమని చెప్పిందే అమ్మ. నేత్ర ఆశ్చర్యంగా జై వైపు చూసింది. పొద్దున అమ్మ నేత్ర భయంలో అర్థం ఉంది జై, ఒకసారి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వల్ల లైఫ్లో కోలుకోలేని దెబ్బ తగిలింది. వాళ్ళ అమ్మ మోసపోయినట్లు తను కూడా మోసపోకూడదు అన్న ఆలోచనతోనే తను నీకు దగ్గర కాలేకపోతుంది. ముందు తన ఆలోచనల్ని మార్చు. నీ లైఫ్లో తన స్థానం ఏమిటో తనకి తెలియాలి. అలా తెలియాలి అంటే నీ లైఫ్లో భాగంతో పాటు మన ఆస్తిలో భాగం కూడా ఉండాలి. మన ఆస్తిలో కంపెనీలో సగభాగం నేత్ర పేరు మీదకి మార్పించు, తనకి సెక్యూర్డ్గా ఉంటుంది అని చెప్పాడు జై.